స్వామి శరణమయ్యప్ప. అందరూ బాగున్నారా? స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మీ Gunti Nagaraju స్వామి నేను. ఈరోజు మా ఇంట్లో ఆఖరి భిక్ష, అంటే నా దీక్ష 40, దాదాపు 43 రోజులు అయిపోయింది, ఎక్కువ అయిపోయింది నాకు 3 రోజులు. సరే అది పక్కన పెడితే, పీఠంలో భజనలకి అన్ని చోట్ల భిక్షలు తిన్నాం కదా. మా ఇంట్లో అంటే ఇక లాస్ట్ రోజు మా ఇంట్లో తింటాం అన్నమాట భిక్ష. ఈరోజు మా ఇంట్లో భిక్ష తింటున్నాం. రేపు పొద్దున్నే మరి ఇరుముళ్ళు మా రామాలయంలో, కోదండ రామాలయంలో, మా ఊరు గుళ్ళో. మరి ఈరోజు మా మాత నా కోసం లాస్ట్ భిక్ష ఏ ఐటెం చేసిందో నేను మీకు చూపిస్తాను. పోయిన సంవత్సరం కూడా చూపించాను, ఈ ఏడు కూడా చూపిస్తాను, చూడండి. మరి నా ఒక్కడికి ప్రేమతో మరి మా స్వామికి ఏం తింటాడో ఎలా చేస్తాడో అని చెప్పి చేసింది చూపిస్తాను, చూడండి. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మీ శరణకో చెప్పుకోవాలి. అమ్మా ఎవరు సార్, ఎంతమంది మన ఇంటికి వస్తున్నారు?
నువ్వు ఒక్కడే స్వామి, నువ్వు ఒక్కడే.
ఆ? ఒక్కడేనా?
ఇంకా చాలా మిస్ అయినాయి అందులో ఐటమ్స్.
ఏమేం చేసావు?
ప్రస్తుతానికి అయితేనా కాకరకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, టమాటా చట్నీ, కాకరకాయ పులుసు, పచ్చి పులుసు, చిక్కుడుకాయ టమాటా, చిప్స్, అన్నం.
ఇదే కాకరకాయ ఫ్రై, ఎవరికి ఎంతమంది వస్తున్నారు సాములు?
మీకే.
ఇన్ని రకాలు అవసరమా స్వామి సార్? నాకు ఒక పప్పు, ఒక పప్పు పచ్చడి చేసేదానికి మీకు కూడా మరి ఇన్ని రకాలు ఎందుకు?
నీతో పాటు మేము కూడా తింటాంగా.
పప్పు పచ్చడి చేసేదానికి
అన్నీ అది కొంచెం అది కొంచెం చేసిన. ఇంకా పులిహోర సేమియా చేద్దాం అనుకున్నా, కాదు రేపు పొద్దున కూడా చేయాలని చెప్పేసి అవి పోస్ట్ పోన్ చేసిన అనమాట.
అయినా అన్ని రకాలు ఎందుకు స్వామి?
అన్ని రకాలంటే నువ్వు రోజు భిక్షలు కొన్ని కొన్ని బజార్లకు పోయినావు, కొంతమంది భిక్షకు పోయినావు, అప్పుడప్పుడు తిన్నావు. ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి మన ఇంట్లో 43వ రోజు అనమాట ఇవాళ. అందుకే నేను నీకు ఇష్టమైన కూరలు చేసింది అనమాట.
అదే విషయం.
ఇంకో రెండు సేమియా చేద్దాం అనుకున్నా, పులిహోర చేద్దాం అనుకున్నా కొంచెం, కానీ రేపు పొద్దున్నే చేసేది అదే ప్రాసెస్గా అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసేసి.
నాకు ఇష్టమైన కూరలు ఏంటి?
నీకు ఇష్టమైన టమాటా పచ్చడి, పప్పు, కాకరకాయ ఫ్రై, కాకరకాయ పులుసు, చిక్కుడుకాయ టమాటా.
అవి నాకు ఇష్టమైనా?
అందుకే నీకు ఇష్టమైన చేసిన.
ఓకే. ఇకపోతే ఎప్పుడు ఇరుములు?
రేపు.
రేపేంటి పని? చుట్టాలు, బంధువులు.
రేపంటే అందరికి పెద్దగా అయితే ఏం చెప్పలేదు. మా సామి ఐదోసారి కాబట్టి మా ఫ్యామిలీ, అటు ఫ్యామిలీకి ఇటు ఫ్యామిలీకే చెప్పుకున్నాను అనమాట.
దగ్గర దగ్గర వాళ్ళు.
మెయిన్ ఫ్యామిలీకి చెప్పుకున్నాం అనమాట.
మెయిన్ ఫ్యామిలీ అంటే మా చెల్లి, మా అక్క, అంటే మా ఇంటోళ్ళే చెప్పుకున్నాం.
అవును,
ఎందుకంటే ప్రతిసారి అందరినీ పిలిస్తే బాగోదు కదా, వాళ్ళు ఇబ్బంది పడతారు.
వాళ్ళు ఇబ్బంది పడతారు అనమాట. ప్రతి సంవత్సరం మణికంఠ స్వామి అయితే తప్పదు, కన్యస్వామి అయినా తప్పదు కాబట్టి ప్రతి సంవత్సరం పిలిస్తే మన హ్యాపీ కోసం వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం అనమాట. అందుకే మా ఫ్యామిలీ వాళ్ళకే పిలుచుకున్నా.
అందుకే
దాంతోపాటు రేపు మా ఫ్యామిలీ అని చెప్పేసి ఇక్కడ ఉన్నారు కాబట్టి బావ సాములు, మేనత్తలు, బాబాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళ వరకు చెప్పుకుంటున్నా. దాంతోపాటు వచ్చేసి రేపు 9ంటికి 10ంటికి మా రామవారి గుళ్ళో స్టార్ట్ అవుతాయి ఏడు ముళ్ళు. వచ్చేసి 43 సాములు. 43లో మా స్వామి 35వ సాము, 37వ సాము తెలియదు, లెక్క పెట్టలేదు, ఏ టైం అయితే కూడా తెలియదు. కాకపోతే నేను చేసే పని అయితే నేను చేసుకోవాలి కాబట్టి చీకట్లో లేసి పులిహార చేసుకో, ఫస్ట్ ఊడ్చుకొని చల్లుకొని ముగ్గులు పెట్టుకొని దీపారాధన చేసుకొని పులిహార చేసి పరమాన్నం చేసి అప్పుడు మళ్ళీ మా స్వామికి కూడా భిక్ష మేమే పెట్టుకోవాలి కాబట్టి నాలుగైదు రకాల ఐటమ్స్ కూర చేసుకొని అవన్నీ చదువుకొని ఇడుముల దగ్గరికి పోయి ఇడుముల కార్యక్రమం అయిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చి సద్ది అంతా తీసుకొని అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చి పోయేటప్పుడు బ్యాగ్ చదరాలి. రేపంతా నాన్ స్టాప్గా ఉంటుంది.
డీజే కూడా ఉంటుంది రేపు, ఊరేగింపు ఉంటుంది.
రేపు అంటే 5 కల్లా బయటికి వెళ్ళి గుడికి నుంచి బయటకు వస్తారనమాట. 7 కల్లా ఊరేగింపు అయిపోయింది.
డీజే ఊరేగింపు, బస్సు సంవత్సరణం. ఇది సంవత్సరణ వీడియో. మరి ఇక కానిద్దాం, ఓకేనా? ఆకలి అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.